నందమూరి బాలయ్య చిత్రంలో ఇప్పుడు వరుసగా ముగ్గురు హీరోయిన్లతో సందడి చేయబోతున్నారు. గతంలోనే ఆయన ఒకరు లేదా ఇద్దరు హీరోయిన్లతో సినిమా చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా ముగ్గురు హీరోయిన్లతో ఆయన సందడి చేయబోతున్నారు. బాలయ్య కథానాయకుడిగా బాబీ దర్శకత్వంలో ఒక యాక్షన్ చిత్రం రూపొందుతుంది. దీన్ని Sithara entertainment, Fortune four cinemas, Srikara studio సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇందులో శ్రద్ధా శ్రీనాథ్ ఒక కథానాయికగా కనిపించనున్నట్లు సమాచారం. ఆమె ఇటీవల ఈ చిత్ర యూనిట్లోకి అడుగుపెట్టినట్లు తెలిసింది. ప్రస్తుతం చిత్ర నైట్ షెడ్యూల్ హైదరాబాద్లో జరుగుతుంది. దీనిలో భాగంగా బాలకృష్ణపై ఓ భారీ పోరాట ఘట్టాన్ని చిత్రీకరిస్తున్నారని సమాచారం. పంతొమ్మిది వందల ఎనభైల దశకం నేపథ్యంలో సాగే ఓ ఆసక్తికర కథాంశంతో రూపొందుతున్న ఈ చిత్రంలో బాలయ్య రెండు కోణాల పాత్రల్లో కనిపించబోతున్నారు. అంతేకాకుండా ఆయనకు ఏకంగా ముగ్గురు హీరోయిన్లు ఈ సినిమాలో ఉండబోతున్నట్లు సమాచారం. బాబీ దేఓల్ ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. అంతేకాకుండా నందమూరి అభిమానులకు మరొక శుభవార్త. ప్రశాంత్ నీల్తో కూడా ఒక సినిమాని బాలయ్య చేయబోతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన అప్డేట్ త్వరలోనే ఉండబోతుంది. బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా వేసవి కానుకగా రాబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.